హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మా ఇంట్లో నేను చేస్తున్న కర్రీస్ ఏంటంటే మామిడికాయ గంగవాయల కూర పప్పు చాలా బాగుంటుంది ఈరోజు. ఎందుకంటే ఎండాకాలంలో వస్తే మామిడికాయలు పుల్లగా బాగుంటాయి కదా, కాంబినేషన్ రెండింటి కలిపి చాలా బాగుంటుంది. దీంట్లో చక్కగా అప్పడాలు, ఊర మిరపకాయలు వేయించుకొని తిన్నామనుకోండి, ఆహా నాలుగు ముద్దలు ఎక్కువనే తింటాం మనం. మీరు కూడా చేసుకుంటారు కదా ఇవి. ఇవి రోజు పెట్టినా తినొచ్చండి, ఎందుకంటే మంచి హెల్తీ ఫుడ్. గంగవాయల కూర ఒంటికి చ చలవ చేస్తుంది, మంచిది. ఇది ఎండాకాలంలోనే వస్తుంది. అందుకే ఈరోజు మేము చేసుకుంటున్న కూరగాయలు ఇవ్వండి. తర్వాత ఇదే ఒక మామిడికాయలు మేము పచ్చడి కూడా చేద్దామని అనుకుంటున్నాను నేను. మీరు మీరు ఏం కూరగాయలు వండుకున్నారు ఇవాళ, మీ ఇంట్లో వంట ఏంటో చెప్పండి. మేమైతే ఇవి చేసుకుంటాం ఈరోజు. చాలా టేస్టీ ఫుడ్ ఇది. మామిడికాయ గంగవాయల కూర అంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఊరమిరపకాయలు చేసుకున్నాను నేను, కాకపోతే అది వీడియో పెడదామంటే మాకు కొంచెం టైం లేదు. నేను ఈసారి నేనే సొంతగా అప్పడాలు ఊరమిరపకాయలు చేసుకుంటాను. అది మీకు వీడియో పెట్టి చూపెడతాను నేను. కానీ టైం ఉండట్లేదు, వీడియోస్ చేయడానికి టైం ఉండట్లేదు నాకు, అందుకే నేను చేయట్లేదు. చూడండి, ఇలా చక్కగా ఇలా చెక్కు తీసుకొని మంచిగా దీంట్లో ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. ఇష్టమైతే ఉల్లిపాయ చేసుకోవచ్చు, లేకపోతే లేదండి. చక్కగా దీన్ని ఇలా పొట్టు తీసుకోవాలి. ఇది కొంచెం గట్టిగా ఉన్నది, ఎందుకంటే టెంక ముదిరిపోయింది దీనిలో, పచ్చడి టైం కదా, అందుకే మామిడికాయలు ముదిరిపోతున్నాయి బాగా. ఇంకా వచ్చే నెల అయితే మంచిగా ఆవకాయ పచ్చళ్ళు, పంచదార ఆవకాయ, నీళ్ళ ఆవకాయ అన్నీ పెట్టుకుంటాను నేను. అవన్నీ కూడా మీకు వీడియోస్ చేసి చూపిస్తా, చక్కగా చూడండి. చక్కగా నీట్గా ఇలా కడుగు శుభ్రంగా కడుక్కొచ్చుకున్నాను నేను. కాకపోతే ఇక ఈ వాటర్ అన్నీ కొన్ని ఉన్నవి, అవి కట్ చేస్తే పోతుంది కదా. చక్కగా ఇట్లా కమ్ము కట్ చేసుకొని చక్కగా మంచిగా, అసలు ఇది కోస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంది. అంటే స్వీట్గా కాదు, పుల్ల పుల్లటి వాసన వస్తుంది. మంచిగా ఉప్పు కారం వేసుకొని తింటే ఎంత టేస్ట్ ఉంటుందో. మా ఇంట్లో చాలా ఇష్టం ఇది, రోజు చేసినా తింటారు. మీరు చేసుకుంటారు కదా ఫ్రెండ్స్ ఇది. చాలా కందిపప్పు వేసుకోవాలి, పెసరపప్పు బాగోదు దీంట్లో, కందిపప్పు అయితేనే బాగుంటుంది. పెద్దపప్పు అంటారు కదా, దాన్ని వేసుకోవాలి, చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇంకా టెంకాయ ముదిరిపోయింది దీంట్లో. ఇప్పుడు ఇది కోసి మనం ఈ పిక్క ఉంది కదా, దీన్ని మట్టిలో పెడితే ఇది మొలకొచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇది మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు చక్కగా మొలక వచ్చి అది పెద్దగా అయిపోతుంది చెట్టు కూడా. పొద్దున మా వారు తెచ్చారని చెప్పాను కదా, అదే చాలా పుల్లగా ఉంది. తిని చూద్దాం. చాలా అంటే చాలా పుల్లగా ఉంది. అబ్బో బాగుంది. పచ్చడికైతే బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ కాయలు. మీరు కూడా పచ్చడి పెట్టుకుంటారు కదా, మీరు చేసి పెట్టండి.
మొత్తం మామిడికాయ కంటే రెండు కలిపి వండుకుంటే కాంబినేషన్ అద్దిరిపోతుంది అసలు, తెలుసా? చాలా బాగుంటుంది. దీంట్లో మంచిగా పప్పు, ఈ పప్పులో నెయ్యి వేసుకొని చక్కగా కమ్మగా తింటే ఆహా టేస్ట్ బాగుంటుంది. కానీ ఊరమిరపకాయలు ఉండాలి కంపల్సరీ, లేకపోతే తినబుద్ధి కాదు అవి. మీరు కూడా ఊరమిరపకాయలు అప్పుడప్పుడు పెట్టుకుంటారు కదా, ఎండాకాలమే కదా ఇప్పుడు. ఇప్పుడు వచ్చే నెల చాలా ఎండలు వస్తాయి కదా, ఇంకప్పుడే చాలా పెట్టుకోవచ్చు. ఇది ఉంది కదా, దీన్ని తీసుకెళ్ళి పెట్టాము, కొంచెం ఉంచాలి దీనికి ఇట్లా కండ ఉంచి దీంట్లో పెట్టామనుకోండి చెట్టు వస్తుంది. ఇది నేను ట్రై చేస్తా పెట్టి. చిన్న చిన్న ముక్కలు చేసుకోవచ్చు, పెద్ద పెద్ద ముక్కలు అయినా మనం ఉడకబెడతాం కదా ఫ్రెండ్స్, మెత్తగా అయిపోతాయి అవి. బాయ్. ఈరోజు మా వంట ఏంటో చూపించాను కదా మీకు నేను. మీరు ఏం చేస్తున్నారో చెప్పండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్, ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. పక్కనే గంట ఉంటుంది, టకా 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 గంట కొట్టారనుకోండి ఇంకో వీడియో మీకు వచ్చేస్తుంది. మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. మీ GUTS TO EAT VLOG. Bye friends, మీ హేమక్క. నా పేరు హేమలత. బాయ్.